నమస్తే, నా పేరు నందిని. మాది పాపసముద్రం విలేజ్, గుడిపాల మండల్, గుడిపాల పోస్ట్, చిత్తూరు డిస్టిక్. ఇలా మా అమ్మకి అంటే మా హయ్యర్ లెవెల్ స్టడీస్కి చదివిపించే కాకుండా మా అమ్మకి అంత స్తోమత లేకుండా నేను నర్సింగ్ కాలేజ్కి జాయిన్ అయ్యాను మేనేజ్మెంట్ కోటాలో, వేదా కాలేజ్ ఆఫ్ నర్సింగ్లో. అట్లా జాయిన్ అయ్యేటప్పుడు జాయిన్ ఏం లేకుండానే జాయిన్ అయ్యాను. ఎంతోమందిని హెల్ప్ అడిగాను, ఇలా మా ఫ్యామిలీ పరిస్థితి చాలా ఇదిగా ఉంది అని చెప్పి ఎంతోమంది హెల్ప్ అడిగాను, కానీ ఒక్కరు కూడా ముందుకు రాలేదు. అలా సార్ గురించి తెలుసుకొని, MLA sir Gurajala Jagan Mohan sir గురించి తెలుసుకొని ఆయన దగ్గర వచ్చి నేను హెల్ప్ అడిగిన వెంటనే కాదు అనకుండా మరుక్షణమే నాకు హెల్ప్ చేశారు ముందుకు వచ్చి. నిజంగానే ఆయనకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఆయన నా కాలేజ్ ఫీజు మొత్తం ఆయన ఫీజు కట్టారు. చాలా thanks.